అందరు మళ్ళొకసారి జై భీమ్ అని చెప్పి గట్టిగా మొత్తం కందుకూరు వినేలాగా చెప్పాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. జై భీమ్, జై భీమ్, జై మాల, జై మాల. మాలలంటే నేను అన్ని పొలిటికల్ పార్టీస్లో చూశాను, అన్ని పెద్ద పెద్ద నాయకుల దగ్గర చూసినాను. అన్ని చోట్ల కూడా చర్చ ఈ విషయం పైన అయినప్పుడు అందరు కూడా మాలను చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు చిన్న చూపు? ఎందుకు ఎవరైనా చెప్పొచ్చా ఇక్కడ? ఎందుకంటే మాలలందరూ కూడా ముసుగేసి ఇంట్లో కూర్చున్నారు, అవునా కదా? ఎవరైనా గొంతిప్పుతున్నారా మాలల నుంచి? ఎవరైనా ముందుకు వచ్చి అరే మేము కూడా, నేను ఇప్పుడే జూపూడి ప్రభాకర్ రావు గారితో కారులో వచ్చేటప్పుడు అదే అడిగినాను, ఆంధ్రాలో అన్ని కులాల కన్నా మొదటి స్థాయిలో ఏ కులం ఉంది? మాలా కులం ఉంది, అవునా కదా? తెలంగాణలో కూడా సెకండ్ లార్జెస్ట్, అంటే అన్ని కులాల కన్నా రెండో స్థానంలో ఉంది మాల కులం. అంటే ఎంత పెద్ద కులము, ఎంత బలమైన కులమో మనం అందరం అర్థం చేసుకోవాలి. కానీ మన ఏదైతే సత్తా మనం చూపించుకోవాలో మనం చూపించుకుంటున్నామా? ఎందుకంటే మన మాలలందరూ కూడా భయపడి అరే ఏమవుతుందో ఈ రాజకీయంలో, ఎందుకు మనకు పక్కన ఉన్నవాడు చేస్తాడు కదా, మనం ముందుకు పోవాలని చెప్పి మనం అందరం వెనక్కి పోవడం జరిగింది. కానీ ఈ ఆగస్ట్ 1 జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అందరికీ కూడా ఒక అవేకనింగ్, ఒక అవగాహన, అరే ఏమైతుంది మన మాల కులానికి, అందరు కూడా విమర్శిస్తున్నారు, అందరు కూడా కించపరుస్తున్నారు, ఏంటి ఈ మాల కులము ముందుకు వెళ్తుందా లేదా, మన భవిష్యత్తు ఏముంటుందని చెప్పి అందరు మాలలు కూడా ఆలోచన ప్రారంభం కావడం జరిగింది. మేము తెలంగాణలో అదే ఇప్పుడే నాగరాజు గారు చెప్పినట్టు అందరినీ పిలిచినాం నాయకులను. అరే ఇది సమయము, జాతికి కాపాడుకునే సమయము, మన లీడర్షిప్ గురించి ఆలోచించకండి, మనం జాతిని కాపాడుకోవాలంటే అందరం కలిసి కొట్లాడినప్పుడే మనం గౌరవించరు, ఎవరు కూడా గుర్తింపు రాదు మనకి. అయితే మనము దాని గురించి మేమేం ఆలోచించినామంటే అన్ని డిస్ట్రిక్ట్లలో మీటింగ్ పెట్టుకున్నాం, అన్ని మాలా మీటింగ్స్ అన్నీ సక్సెస్ఫుల్. తర్వాత నాగర్ కర్నూల్లో ఒక పెద్ద ఎత్తున మీటింగ్ పెడదామని చెప్పి 50,000 మందితోని మేము మీటింగ్ పెట్టడం జరిగింది.
ఆ మీటింగ్లో మీరు అందరూ ఆశ్చర్యపడిపోతారు. 4 గంటలకు మధ్యాహ్నం ప్రారంభమైతే రాత్రి 9 గంటల వరకు మీటింగ్ కొనసాగింది. అందరు కూడా ఇదే అన్నారు, సార్ చాలా మంచి విషయము, నాగరాజ్ గారు మీరు బయటకు వచ్చారు, మీరందరూ మాట్లాడుతున్నారు మా విషయంలో, మీరందరూ కూడా ఎప్పుడూ ముందుండాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా మాకు చెప్పడం జరిగింది. ఒక విషయం దాంట్లో ఏమైందంటే, ఇంపరిటికల్ డేటా, ఈ కాస్ట్ సెన్సస్ ఇవన్నీ చేసే వరకు చాలా రోజులు పడుతుంది, ఎవరికి కూడా దీనిలో ఏమి ఉండదు. కానీ ఫ్యూచర్ రిజర్వేషన్స్ మీదనైతే మనందరికీ ఒక భయం ఉండే అవసరం ఉన్నది. మనమందరం కూడా కలిసి కొట్లాడినప్పుడే అన్ని రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు కూడా దిగొస్తాయి. కానీ దానికి ఏం అవసరము? మనందరి ఐక్యత అవసరము, మన అందరి పట్టుదల అవసరము, మన అందరి పౌరుషం అవసరము, బయటికి వచ్చే అవసరం ఉన్నది. ఎంతమంది నిజంగా రిస్క్ తీసుకొని బయటకు వస్తున్నారు? మనమందరం కూడా ఆలోచించే విషయం ఇది. ఎందుకంటే ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి ఏదైతే రిజర్వేషన్స్ ఇచ్చినారో దాంట్లో క్రీమీ లేయర్ లేదు. కానీ మనకు కుల వివక్ష గురించి ఏదైతే అంబేద్కర్ గారు మనకు ఈ రిజర్వేషన్స్ కల్పించినారో ఆ రిజర్వేషన్స్ కల్పించడంలో దాంట్లో క్రీమీ లేయర్ అని చెప్పి ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు. అంటే ఆర్టికల్ 341ని సరిగా వారు ఇంటర్ప్రెట్ చేయక కేవలం ఆ కుల వివక్ష ఏదైతే జడ్జెస్కుందో అది మనం చూస్తున్నామో అది ఆ జడ్జ్మెంట్లో కనబడడం జరిగింది. చంద్రచూడ్ కూడా యాక్చువల్లీ వారు ఏదైతే జడ్జ్మెంట్ ఇచ్చినారో క్రీమీ లేయర్ అని ఫస్ట్ వారికే వర్తిస్తుంది. ఎందుకంటే వారు నాన్న చీఫ్ జస్టిస్ ఉన్నప్పుడు 11 సంవత్సరాలు చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు వారికి దగ్గరున్న స్నేహితుని జడ్జి సుప్రీంకోర్టు చేసి వారి ద్వారా వారి కొడుకుని మళ్ళా జడ్జి సుప్రీంకోర్టు చేయడం జరిగింది. అంటే నిజంగా దీనిలో ఏదైనా జడ్జ్మెంట్ వర్తిస్తుందంటే చంద్రచూడ్కి వర్తిస్తుంది. కేవలం వాళ్ళ మనసులో ఆ జడ్జిలందరూ కూడా వాళ్ళ మనసులో ఏదైతే కుల వివక్ష ఉందో అది ఆ జడ్జ్మెంట్లో రావడం జరిగింది. కానీ మనం అందరం భయపడేది అవసరం లేదు. భయపడకుంటే మీరందరూ కూడా బయటికి రావాలి. వచ్చి మనం కూడా మన సత్తా ఏందో చూపించుకున్నప్పుడు అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ఆలోచించి, అరే నిజంగానే మనము మాలలకు ఇన్ని రోజులు అన్యాయం చేస్తున్నాము, మనము వారికి కూడా న్యాయం చేయాలని చెప్పి ఆ పరిస్థితి తీసుకొచ్చే బాధ్యత మీ అందరిపైన ఉంది. ఉన్నదా లేదా చెప్పండి, చేతులెత్తి చెప్పండి, ఉన్నదా లేదా? మీరెప్పుడు కూడా మన మాలల మీటింగ్ ఉన్నప్పుడు అందరూ కూడా బయటికి రావాలి. అందరూ ఆశించొద్దు, అరే నాకు వీణ పిలుస్తాడు, మాకు పైసలు ఇస్తే మేము వస్తాము, ఇవన్నీ ఆలోచిస్తే మన కులం మళ్ళా వెనకకి వెళ్ళిపోతుంది, మన జాతికి చాలా నష్టం అవుతుంది. అవునా కదా? ఒప్పుకుంటారా లేదా? నేను అందరికీ నేను మా దగ్గర నేను విశ్వాసం ఇప్పించినాను. నేను నాగరాజు గారు ఏమని విశ్వాసం ఇప్పించినామంటే ఎవరితోని భయపడేది అవసరం లేదు.
ఏది ఏమైనా కానీ జాతి కోసం మేము ముందుంటాము, జాతి కోసం మేము కొట్లాడతాము, జాతికి కాపాడుతామని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. మీరందరూ కూడా ఇదే ఆలోచనతోని చలో మన జాతి కోసం ఏదో ఒక మన వంతు ఏదో ఒక సాయం చేయాలని చెప్పి మీరందరూ కూడా పెద్ద ఎత్తున అన్ని చోట్ల అన్ని డిస్ట్రిక్ట్స్లలో ఒక మీటింగ్ పెట్టుకోవాలి. ఆ మీటింగ్ పెట్టుకొని, ఎందుకంటే మేము అన్ని డిస్ట్రిక్ట్స్లో పెట్టుకున్నప్పుడు సుమారు 2000 నుంచి 3000 మంది ఆ మీటింగ్లలో అటెండ్ కావడం జరిగింది. అందరు కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది మా తెలంగాణలో, ఏమని, అరే మాలలో నిజంగానే పెద్ద సంఖ్యలో ఉన్నారు, వీళ్ళందరూ కూడా అవగాహన ఎక్కువ అవుతుంది వీళ్ళందరికీ, వీళ్ళొక్క స్ట్రాంగ్ ఫోర్స్ అయిపోతే మనకే ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఒక చర్చ ప్రారంభమైంది. ఆ చర్చ ఇక్కడ కూడా కావాలన్నా వద్దా? ఇక్కడ కావాలంటే మనము పెద్ద ఎత్తున మీటింగ్లు పెట్టుకొని మనము చర్చించి మనం ఒక స్ట్రాంగ్ మెసేజ్ అందరికీ పంపించేది అవసరం ఉన్నది. ఆ స్ట్రాంగ్ ఎప్పుడైతుందంటే మనము అందరం కూడా ఐక్యంగా చలో మనము జాతి కోసం కొట్లాడదాము, భయపడద్దు, త్యాగం చేయాలి. ఎందుకంటే ఈ స్టేజ్ పైన కూర్చోవడము, ప్రోటోకాల్లో పిలిచినారా లేదా, మాకు గౌరవం ఇస్తున్నారా లేదా అని చెప్పి నాయకులు అనుకుంటే మనం మన జాతిని మనం కాపాడుకోలేము. ఇవన్నీ కూడా పక్కకు పెట్టాలి, త్యాగం చేయాలి. మనము అనుకోవాలి, లేదు మనం మన జాతి కోసం ఏదైనా చేద్దామని చెప్పి మీరందరూ కూడా ముందుకు రావాలి. మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు నేను రాజకీయాల్లో వచ్చే ముందు చెప్పినారు, అరే మనము అంబేద్కర్ స్టాచ్యూస్ అన్ని చోట్ల ఊర్లలో ఇవ్వాలని చెప్తే నేను ఇప్పటి వరకు 120 అంబేద్కర్ స్టాచ్యూస్ డొనేట్ చేయడం జరిగింది. నాకు.